Hello everyone, welcome back to our channel. Today special instant tomato నిల్వ పచ్చడి. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్. ముందుగా అయితే కావాల్సినవి పండిన అర కేజీ టమోటాలని శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా తుడుచుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు టమోటాలని చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. చిన్నగా కట్ చేసుకుంటే త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఆవాలు మెంతులను అయితే వేయించుకోవాలి. నేను మెంతులు వన్ స్పూను, ఆవాలు టూ స్పూన్స్ అయితే తీసుకోండి, సరిపోతుంది హాఫ్ కేజీకి. ఈ విధంగా మంచిగా దోరగా వేగిన తర్వాత పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలని వేయించుకోవాలి. ఫ్లేమ్ లోలో పెట్టి బాగా మెత్తబడేంత వరకు ఉడికించండి. నేను ఇక్కడ అర కేజీ టమోటాలు తీసుకుంటున్నాను కాబట్టి అర కేజీకి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చింతపండు పడుతుంది. ఈ టమోటా పచ్చడి మనం కరెక్ట్ కొలతలతో చేస్తున్నాం కాబట్టి బయట పెట్టినా కూడా ఒక టూ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో అయితే ఒక త్రీ మంత్స్ వరకు ఉంటుంది. మనం వేయిస్తున్నప్పుడు ప్యాన్ నుంచి సపరేట్ అవుతే అప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం దగ్గర పండించి మొత్తం ప్యాన్కి అంటుకోకుండా వస్తే టమోటాలు బాగా మగ్గినట్టు. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసి అర కేజీకి ఒక ఫార్టీ గ్రామ్స్ వరకు సాల్ట్ పడుతుంది. ఫిఫ్టీ గ్రామ్స్ కారం రెండు వేసి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్న మెంతులు ఆవాల్ని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. అలానే రెండు గడ్డల వెల్లుల్ని కూడా వలిచి పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు టమోటా పేస్ట్ని చల్లారనిచ్చి మిక్సర్ జార్లోకి తీసుకొని పేస్ట్ పట్టుకొని ఇప్పుడు దాంట్లోనే రెండు వెల్ వెల్లుల్లి, ముందుగా పట్టిన ఆవు పిండిని కూడా వేసి ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు తాలింపు కోసం తాలింపు దినుసులు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర. ఇప్పుడైతే మనము నిల్వ పచ్చడి పెడుతున్నాం కాబట్టి ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ కూడా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పడుతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకొని బాగా వేయించుకోండి. కరివేపాకులో ఉన్న పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి, లేకుంటే తడి వల్ల బూజు వస్తుంది పచ్చడి. కరివేపాకు మంచి క్రిస్పీగా అయ్యేంత వరకు వేగిన తర్వాత మిక్సీ పట్టిన టమోటా పేస్ట్ని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేస్తే రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye bye.